మరీ అలా చెప్పకు మన్మధ కేవలం నీ ప్రేరణే కాదు కొంచెం నా ప్రయత్నం కూడా ఉంది ఇదిగో ఇలా మిడిసిపడ్డ ఎందరో శృంగార కేళి విలాసాలకు దూరమయ్యారు అయ్యో అలాంటిది ఏం పెట్టుకోకు భోజనం లేకపోయినా ఉండగలను కానీ శృంగారం లేకుండా బతకలేను వరుస కన్నానయ్యా మర్రి అప్పుడే విడిపోయావు మన్నధరేమయ్యా కూర్చోరా ఏమొచ్చింది నేను మాట చెప్తాను ఏమీ అనుకోకదు ఏమిటది ఎందుకైనా మంచిది డాక్టర్ గారు చూపించుకుంటారా ఉందిరా అవును ఆ మన్మధుని వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుందా అని పెంచడం నిజంగానే వచ్చి మాట్లాడుతున్నాడు నా శృంగార నీళ్ళలు చక్కగా శ్రద్ధగా వింటాడు అయ్యో ఆ బస్టాండ్ అమ్మాయితో నేను జరిపిన సరసాలు పదే పదే చెప్పించుకుని మురిసిపోయాడు చుక్క చుక్క ఇంకోటి చెప్తాను గురించి నువ్వు మాట్లాడడం మానకపోతే ఖాళీ చేసి వెళ్ళిపోతా ఖాళీ చేసి ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోతా జాగ్రత్తగా చీకట్లో చూస్తావు చూసుకుందాం వెళ్ళిపోతున్నాను వెళ్ళిపో ఇంకెప్పుడు నీ రూపుకి రాను రానక్కలేదు నువ్వు ప్రతిపాదన నేను రాను నేను అసలు ప్రతిపాను కాను నీ వెళ్ళిపోతే నువ్వు ఒక్కడివి ఎలా ఉంటావురా ఏం పర్లేదు నాకు మన్మతుడి తోడున్నాడు నేను కూడా వెళ్ళిపోతే నువ్వు ఇంకా పాడైపోతావు మేము వెళ్ళాం వెళ్ళనకు వెళ్ళలేను అను అలాగే అనుకోరే అంజు కామాయ్ ఎన్నో సుగుణాలున్న రావణాసుడే స్త్రీ వ్యామోహంలో పడి నాశనం అయిపాడు ఆ పాడు పన్ను మా అది మాత్రం నా వల్ల కాదురా నువ్వు చేసే పనులకి నా మనసు పాడేకేనా ఒక్క విషయంగా మాత్రం నాకు చాలా ఆనందంగా ఉందిరా ఏమిటది నువ్వు మన స్టాప్ జోడుకు పోవడం లేదు కదా అందుకని ఉండే చోట తప్పు చేయకు తప్పు చేసే చోట ఉండకు అది నా లోపాలు వన్ మినిట్ వన్ మినిట్ అంటే నువ్వు చేసే పనులు తప్పని ఒప్పుకుంటావాహించడం తప్పు తప్పులేదురా మోసం చేయడమే తప్పు ఒరే నువ్వంటే నాకు ప్రాణం రా ఒకే ఊళ్ళో పుట్టావు ఒకే బడిలో చదువుకున్నావు ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నావు అర్థమైందిరా అర్థమైంది నాకు బుద్ధంటూ ఉంటే ఈ జన్మలో ఈ బైక్ ఎక్కను నీ పాపిస్త పన్న చూడను థ్యాంక్ యూ సరిగ్గా మగత నీ పని సరి నీ పనిసరి నీ పని సరి నీ పని పని దాని పని సరి సరి సరే పాద